తమలపాకు రసాన్ని పాలలో కలిపి తాగితే అది పెరుగుతుందట తమలపాకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయి తమలపాకు రసంతో శ్వాసకోశ వ్యాధులను గొంతు నొప్పి నివారణకు ఉపయోగించవచ్చు తమలపాకు ఆకులకు నూనె రాసి కాస్త వేడి చేసి ఛాతిపై ఉంచితే శ్వాసకోశ వ్యాధులు దూరమవుతాయి అలాగే తమలపాకులకు నెయ్యి రాసి గాయాలకు కట్టుకడితే గాయాల నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది తమలపాకుల రసాన్ని చెవిలో పిండితే చెవి నొప్పి తగ్గిపోతుంది ఇంకా శరీరానికి తాంబూల సేవనం ఎంతో మేలు చేస్తుంది ఎముకలకు మేలు చేసే కాల్షియం ఫోలిక్ యాసిడ్ విటమిన్ ఏ సి పుష్కలంగా ఉంటాయి ఇంకా తాంబూలం రోగ శక్తిని పెంచుతుంది ఇందులో ఫైబర్ తమలపాకుల్లో ఎక్కువగా ఉంటుంది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది అయితే సున్నం వక్క తదితర కృత్రిమ పదార్థాలు కలిపి తమలపాకును తీసుకుంటే శరీరానికి హాని చేస్తాయి తమలపాకు యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది వృద్ధాప్య ఛాయలను దూరం చేస్తుంది ఇంకా ఆవ నూనె నువ్వుల నూనె ఇతరాతర నూనెలు చెడిపోకుండా ఉండాలంటే వాటిలో తమలపాకు వేసి నిలువ చేయండి తమలపాకును తొడిమితో తింటే మహిళల్లో వృద్ధాప్య చాలు తగ్గిపోతాయి కాబట్టి సంతానం కోరుకునేవారు తమలపాకును తొడిమిని తొలగించి వాడుకోవాలి అయితే తమలపాకు ఔషధంగా మాత్రమే పరిమితంగా వాడుకోవాలి అధిక రక్తపోటు గలవారు తమలపాకులను దూరంగా పెట్టాలి తమలపాకును అదే పనిగా తీసుకోకూడదు తమలపాకులో సున్నం పొగాకు కలిపి తీసుకోకూడదు రోజు రెండు నెలల పాటు ఒక తమలపాకు పది గ్రాముల మిరియాల గింజలు కలిపి తీసుకుని వెంటనే చన్నీళ్లు తాగితే స్థూలకాయలు నాజుగ్గా తయారవుతారు అలాగే తమలపాకు రసాన్ని పాలల్లో కలిపి తీసుకుంటే మహిళల్లో కలిగే క్షణికావేశం తగ్గుతుంది తమలపాకు రసాన్ని ముక్కుల్లో డ్రాప్స్గా వేసుకుంటే తలనొప్పి తగ్గుతుంది తమలపాకు ముద్దను తలకు పట్టి గంట తర్వాత స్నానం చేస్తే చుండ్రు తగ్గిపోతుందని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు